విజయనగరం కీర్తిని పెంచేలా అమ్మవారి పండుగ నిర్వహించాలని రాష్ట్ర ఎంఎస్ఎంఈ సర్ప్ శాఖల మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. అక్టోబర్ నెల 6, 7 తేదీల్లో జరగబోయే శ్రీ శ్రీ పైడితల్లి అమ్మవారి ఉత్సవాలు భక్తుల్లో మధురానుభూతిని కలిగించేలా నిర్వహించాలని మంత్రి తెలిపారు. ఆహ్లాదకర వాతావరణంలో వేడుకలు జరగాలని, గత ఏడాది కంటే గొప్పగా నిర్వహించాలని తెలిపారు. శనివారం కలెక్టరేట్ సమావేశ మందిరంలో మంత్రి జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్తో కలిసి పైడితల్లి అమ్మవారి ఉత్సవాలపై అధికారులతో సమీక్షించారు. వాటి వివరాలు మీకోసం.
బ్రాహ్మణో వై సర్వదేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి యావదేవై దేవతాస్తాः సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమస్కుర్యాన్నాశ్లీలంగే ఏతా ఏవ దేవతా ప్రీణాతి సర్వస్యాప్తే సర్వస్య జిత్తే సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి. మహాకాళి మహాలక్ష్మి మహాదేవతా శిరోమణి పైడి మాంబ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. సౌభాగ్యమస్యేదత్వాయాధాస్తం విపరీతనా కాత్యాయనాయ విద్మహే సర్వశక్తి చ ధీమహి తన్నో శ్రీ పైడి మాంబ ప్రచోదయాత్.
మీకు అక్కడ కమిషనర్ గారి రివ్యూ అవుతుందా అంటాను.
ఉత్తరాంధ్ర నుంచి నలుమూలల అందరూ వచ్చి ఇక్కడికి అమ్మవారిని దర్శించుకొని ఇక్కడ 2-3 రోజులు ఉండి ఒక పండగ వాతావరణాన్ని ఎంజాయ్ చేసి వెళ్ళడం జరుగుతూ ఉంది. గత సంవత్సరం చాలా బాగా జరిగింది. నేను గత సంవత్సరం ఒక మంచి పండగ అధికారులందరూ సహకారంతో ప్రజానీకం అందరూ కూడా సహకరించి ఒక మంచి పండగ అయితే ఇక్కడ జరగడం జరిగింది సార్. ఇది ఈ సంవత్సరం కూడా అదే పాజిటివ్ ఎనర్జీతో చేయాలి. గత సంవత్సరం కన్నా ఇంకా బెటర్గా గత సంవత్సరంలో మనం చేసినటువంటి ఉత్సవాలు అవ్వచ్చు, సరస్సు వేదిక అవ్వచ్చు, మహిళల ఎస్హెచ్జి ఉమెన్ ద్వారా ప్రోడక్ట్స్ అమ్మించడం కానీ, లేకపోతే ఉత్సవాలు అవ్వచ్చు, ఇంకేదైనా చేయాలన్నా కూడా ఇంకా బెటర్గా చేయడానికి మనం కార్యరూపం చేద్దాము. ప్రధానంగా శానిటేషన్ ఒకటి, ప్లస్ రోడ్స్, అప్రోచ్ రోడ్స్ ఏవైతే ఉన్నాయో దాని రిపేర్ వర్క్స్, అప్రోచ్ రోడ్స్ ఒకసారి చెక్ చేయండి. అక్కడక్కడ చిన్న చిన్న రిపేర్స్ ఉన్నాయి. అండ్ పవర్ సప్లై కూడా కొంచెం 1 వీక్ మాత్రం ఇంటరప్షన్స్ లేకుండా ఉండాలి సార్. ఇంటరప్షన్స్ అనేది లేకుండా ఏదైనా ముందుగా ఆడిట్ టెంపుల్ ఎలాగైతే చేస్తున్నారో ఎక్కడైనా మిగతా ట్రాన్స్ఫార్మర్స్ సబ్ స్టేషన్స్లో కూడా కొంచెం ఒకసారి వెరిఫై చేసుకోండి. ఎందుకంటే పవర్ ఇంటరప్షన్స్ అనేది లోడ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి, యూటిలైజేషన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కంపల్సరీగా ఇష్యూస్ రావచ్చు. సో కంపల్సరీ దానికి ముందు చర్యగా ఏం చేయాలని కూడా ఒక బ్యాకప్ ప్లాన్ పెట్టుకోండి.
దాని తర్వాత శానిటేషన్ చాలా ఎక్కువ, చాలా ఇంపార్టెంట్. ఎక్కువ మంది వస్తారు కాబట్టి వేస్ట్ మేనేజ్మెంట్ కొంచెం బర్డెన్ ఎక్కువ ఉంటుంది. ఆ వేస్ట్ మేనేజ్మెంట్కి మా మున్సిపల్ అధికారులు కొంచెం ఎక్స్ట్రా ఫోర్స్ తెస్తా అన్నారు. దాన్ని లాస్ట్ టైం తీసుకొచ్చారు, దానిలాగే మళ్ళీ చేయండి. అండ్ ఐఎన్పిఆర్ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, ఈ సోషల్ మీడియా ఛానల్స్ కూడా కొంచెం ఎక్కువగా ఇన్వాల్వ్ చేయండి. వాళ్ళు ముందుగానే పండగ వస్తుందని, పండగ గురించి కొంచెం ముందుగానే పబ్లిక్కి తెలియజేసేలాగా, ఏ రోజు ఎలా వస్తుందనే విషయాన్ని కూడా 10 మందికి తెలిసేలాగా చెప్పండి. అండ్ తర్వాత వాటర్, డ్రింకింగ్ వాటర్ ఆ రోజు అంటే ఆల్టర్నేట్ డే కాకుండా ఎవ్రీడే డ్రింకింగ్ వాటర్ ఇచ్చేలాగా కొంచెం చూడండి. Public health department alternate day కాకుండా ఎవ్రీడే వాటర్ వచ్చేలాగా, అంటే మున్సిపల్ వాటర్ అమ్మా, మున్సిపల్ వాటర్ ఆల్టర్నేట్ డే వస్తుంది సార్. సో ఎవ్రీడే వచ్చేలాగా ఆ రోజు అయినా అలాగా సోర్స్ పెరిగింది కాబట్టి సో కొంచెం ఎవ్రీడే వచ్చేలాగా కొంచెం ఎలా యాక్సెస్ చేసుకోవాలో చూడండి ఒకసారి. మెయిన్ విజయనగరం కీర్తిని అమ్మవారి దర్శించుకోవడానికి వచ్చినటువంటి ప్రజానికానికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఓన్లీ ఒక పండగ బాగా చేశారు, ఒక మంచి పండగ చేశారు, అటు ఉన్నతాధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ అందరూ కలిసికట్టుగా బాగా చేశామని ఒక మంచి వాతావరణం మన అందరూ కూడా జ్ఞాపకాలుగా మిగిల్చాలనేది మా అందరి తాలూకు ఉద్దేశం. నేను గౌరవ ముఖ్యమంత్రి గారు ఎప్పుడు కూడా ఆయన పండుగ అంటేనే చాలా ఇష్టం ఆయనకి. ఎందుకంటే 10 మంది ఒక కుటుంబంలో 10 మంది పిలుచుకొని ఒక మంచి అట్మాస్ఫియర్ వాళ్ళ కుటుంబంలో వస్తుంది. వాళ్ళకు ఉన్నటువంటి అన్ని విషయాల్లో కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ ఆ కుటుంబంలో వస్తుంది. అలాంటి చేయాలంటే మనం విజయనగరం అధికారులందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఈ పండుగని జయప్రదం చేయాలని మీ అందరికీ కోరుతూ ఉన్నాను.